నా హెల్త్ పోతుంది ఇక్కడ. రీతు నోట్లో మాట నోట్లోనే ఉంది. ఇంతలోనే మాధురి రెచ్చిపోయింది. ఆ బిగ్ బాస్ రూల్ ఏంటి, గొడవ పడదాం అనుకుంటున్నారా అంటూ అరిచింది. ఫస్ట్ మీరు అరవకుండా మాట్లాడండి, ఎందుకు అరుస్తున్నారు, ఏమైనా ప్రాబ్లమా అని రీతు అడిగింది. అవును ప్రాబ్లం, బీపీ ఉంది అని మాధురి అరుస్తుంటే టాబ్లెట్ వేసుకోండి అయితే మధ్యలో మీరెందుకు వస్తున్నారు, మీతో నేను మాట్లాడానా, బిగ్ బాస్ రూలా అని అడిగాను అని రీతు చెప్పింది. దీనికి అవును రూలే అంటూ మాధురి తిక్కగా చెప్పింది. బిగ్ బాస్ రూల్ చెప్పలేదు అని రీతు అంటుంటే లైట్స్ ఎందుకు ఆఫ్ చేస్తున్నారు అంటూ క్వశ్చన్ చేసింది. అలా రూలేం లేదు, మేం మాట్లాడుకుంటాం అని రీతు కూడా తగ్గలేదు. దీంతో నేను ఒప్పుకోను అంటూ మాధురి అరిచింది. మీరెవరు ఒప్పుకోవడానికి అని రీతు అనేసరికి నా హెల్త్ నా హెల్త్ ఇది అంటూ మాధురి బీపీతో ఊగిపోయింది. మీ హెల్త్ అయితే మీరు మూడు వరకు పడుకోలేదండి అని రీతు అంది. మీరు పడుకోనివ్వకుండా చేశారు అని మాధురి వాదించింది. మీరు ఇష్టం వచ్చినట్లు నోరు ఉంది కదా అని మాట్లాడకండి అని రీతు అంది. అలాగలాగే మీలా ఇష్టం వచ్చినట్లు ఎవరు చేయడం లేదు అంటూ మాధురి డైలాగ్ వేసింది. ఏం బిహేవ్ చేస్తున్నాం చెప్పండి అంటూ రీతు అడిగింది. బయటికెళ్ళి పడుకో అయితే, చూడండి లైట్ ఆఫ్ అయిన తర్వాత ఎవరు మాట్లాడటానికి లేదు, ఎందుకు ఆపుతున్నాడు లైట్స్ బిగ్ బాస్, ఊరికే ఆపుతున్నాడా, బిగ్ బాస్ రూల్ ఉందా అని అడగడమేంటి అంటూ మాధురి మళ్ళీ అదే చెప్పింది. దీంతో మీరెవరు అది చెప్పడానికి అని రీతు ఫుల్ రివర్స్ అయింది. నేను హౌస్ మెంబర్ని అంటూ మాధురి చెప్పగానే మీరు చెప్పిన మాట వినడానికి నేను రాలేదు అంటూ రీతు ఆన్సర్ ఇచ్చింది. అయితే వెళ్ళిపోండి అని మాధురి అంటే మీరు పొండి అయితే అంటూ రీతు కూడా గట్టిగానే ఇచ్చింది. నేను ఎక్కడికి పోను, నా ఇష్టం వచ్చినట్లు అరుస్తాను, చిరాకుగా ఉంటే బయటకు వెళ్ళు అని మాధురి చెప్పింది. మేం కూడా అలానే నైట్ మాట్లాడతాం, మీకు చిరాకుగా ఉంటే మీరు బయటికెళ్ళి పడుకోండి అని రీతు అంది. దీంతో ఏ ఎక్కువ మాట్లాడకు అని మాధురి వాయిస్ పెంచింది. ఏ గీ అంటే పడటానికి ఎవరూ లేరిక్కడ, నా ఇష్టం, నేను నవ్వుకుంటాను మాట్లాడతాను అని రీతు అంది. దీనికి ఏం మాట్లాడుతున్నావు అని మాధురి అంటుంటే తెలుగు మాట్లాడుతున్నాను అంటూ రీతు కౌంటర్ ఇచ్చింది. అయితే నేను రూల్ పెట్టాను. ఇక మాధురి చెప్పిన దానికి దివ్య కూడా ఒప్పుకోలేదు. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే కెప్టెన్ కి చెప్పాలి, ఇలా రూల్స్ పాస్ చేయడం కాదు అని దివ్య అంది. దీనికి కెప్టెనే బెడ్రూమ్ లో కూర్చోబెట్టుకొని మాట్లాడుతుంటే ఇంకెవరికి చెప్పాలి అంటూ మాధురి కౌంటర్ ఇచ్చింది. దీంతో కెప్టెన్ కళ్యాణ్ మాట్లాడాడు. బెడ్రూమ్ లో మాట్లాడకూడదు అనే రూల్ నేను పెట్టలేదు, నేను పెట్టను, స్లోగా మాట్లాడుకోండి, ఏమైనా సౌండ్స్ ఉంటే బయటకెళ్ళి మాట్లాడుకోండి అంటూ సలహా ఇచ్చాడు. ఇలా మొత్తానికి మాధురి నిద్రపోతుందని పెద్ద మీటింగ్ పెట్టి రూల్స్ చెప్పింది.